మన ప్రభువును ప్రియ రక్షకుడైనటువంటి యేసు క్రీస్తు నామమున మీ అందరికీ శుభములు వందనములు తెలియజేస్తూ ఉన్నాను. ఇలాంటి దిన ధ్యానంలో భాగంగా 25వ రోజున పిలాతు అనేటువంటి న్యాయాధిపతి యొక్క జీవితం ద్వారా కొన్ని మాటలు మీతో పంచుకోవాలని ఆశపడుతూ ఉన్నాను. అందరి తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకుని మన వాక్య ధ్యానంలోనికి వెళదాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపచేత మమ్మల్ని నడిపించమని యేసే నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ఈ పిలాతు ఎవరని కనుక మనం పరిశీలించినట్లయితే, పిలాతు రోమ ప్రభుత్వం ద్వారా ఆ గవర్నర్గా నియమింపబడినటువంటి వ్యక్తి. యేసు ప్రభు వారికి శిలువ శిక్ష విధించేటువంటి ఆ టైంలో 10 సంవత్సరములు ఆయన అక్కడ గవర్నర్గా పనిచేసినట్లు మనకు చరిత్ర పుస్తకాలు తెలియజేస్తూ ఉన్నాయి. అయితే యేసు ప్రభు వారిని శిక్ష విధించడానికి పిలాతు దగ్గరకు వచ్చినప్పుడు ఆయన ప్రవర్తించినటువంటి విధానమును మనం ఒకసారి పరిశుద్ధ గ్రంథంలో పరిశీలించినట్లయితే, పరిశుద్ధుడైనటువంటి యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 29 నుంచి 32 వరకు గల దేవుని వాక్యం నేను చదువుతూ ఉంటాను, మీరు గమనించవలసిందిగా మనవి చేస్తున్నాను. 29వ వచనం, కావున పిలాతు బయట ఉన్న వారి యొద్దకు వచ్చి, ఈ మనుషుని మీద మీరు ఏ నేరం మోపుచున్నారనెను. అందుకు వారు, వీడు దుర్మార్గుడును కాని ఎడల వీనిని నీకు అప్పగించి ఉండమని అతనితో చెప్పిరి. పిలాతు, మీరు అతన్ని తీసుకొని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా, యూదులు ఎవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారం లేదని అతనితో చెప్పిరి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనించినట్లయితే పిలాతు చాలా చక్కగా ఆయన న్యాయాధిపతి కాబట్టి అనేకమైనటువంటి కేసులను, ఇలాంటి కేసులను ఆయన అనేకమైనటువంటి చూసి ఉన్నాడు కాబట్టి వారిని రావడంతో ఒక మంచి ప్రశ్న వేస్తున్నాడు వారిని. మీరే మీ ధర్మశాస్త్రానుసారంగా ఈ మనిషినికి మీరు శిక్ష విధించవచ్చు కదా అని అడిగితే వారు ఏమని అబద్ధం చెప్తున్నారంటే, మాకు ధర్మశాస్త్రానుసారంగా ఏ మనిషినికి కూడా శిక్ష విధించేటువంటి అధికారము మాకు లేదు అని చెప్తున్నారు. ఎంతమందిని వీరు విశ్రాంతి దినమును ఆచరించడం లేదని చంపి ఉంటారు. ఎంతమంది స్త్రీలను వ్యభిచారం చేత పట్టబడినప్పుడు పురుషుణ్ణి వదిలిపెట్టి స్త్రీలను మాత్రమే రాళ్లతో కొట్టి ఉంటారు. అది కూడా అన్యాయంగా అనేక మందికి తీర్పు తీరుస్తూ ప్రవక్తలను, దైవజనులను ఎంతమందిని చంపుతూ వచ్చి ఉన్నారు. వీరు ఇప్పుడు అంటున్నారు, ధర్మశాస్త్రానుసారంగా ఏ మనిషిని కూడా శిక్ష విధించడానికి మాకు అధికారం లేదని చెప్తా ఉన్నారు. నిజానికి ధర్మశాస్త్రానుసారంగా యేసు ప్రభు వారిని తీర్పు తీరిస్తే ఎలాంటి నేరము ఆయన చేసి ఉండలేదు. ఎందుకంటే ధర్మశాస్త్రాన్ని పూర్తిగా నెరవేర్చినటువంటి వ్యక్తి, అనుసరించినటువంటి వ్యక్తి, నిష్ట కలిగి జీవించినటువంటి వ్యక్తి, నజీరు వ్రతము జీవితమంతా అనుసరించినటువంటి గొప్ప దేవుడు ఆయన. ఆయనను ఎట్టి పరిస్థితుల్లో కూడా ధర్మశాస్త్రానుసారంగా వీరు తీర్పు తీర్చలేరు కాబట్టి అన్యాయపు తీర్పు తీర్చడానికి పిలాతు యొద్దకు యేసు ప్రభు వారిని తీసుకొని వచ్చి వారు అబద్ధం ఆడుతున్నారు, ధర్మశాస్త్రానుసారంగా మేము ఇతనికి మరణశిక్ష విధించలేము. మరి మరణశిక్ష తగినటువంటి దోషం ఆయన చేసి ఉండలేదు కాబట్టి వారు ఇతనికి మనం అయితే మరణశిక్ష విధించలేం కాబట్టి పిలాతు దగ్గరికి తీసుకుపోయి ఎట్లయినా అతనికి మరణశిక్ష విధించాలి, యేసు ప్రభుని ఎట్లయినా వారు చంపివేయాలనేటువంటి ఉద్దేశంతో అక్కడికి తీసుకొచ్చినప్పుడు పిలాతు చక్కగా వారిని మీరే ధర్మశాస్త్రానుసారంగా తీర్పు తీర్చమన్నప్పుడు వారు మాకు అధికారం లేదని అబద్ధం చెప్పి తప్పించుకుంటున్నటువంటి విధానమును మనం గమనిస్తూ ఉన్నాం. తదనంతరం జరిగినటువంటి పరిస్థితులను కూడా మనం గమనించినట్లయితే 3 సార్లు పిలాతు ఏమన్నాడంటే, ఈ మనిషిని యందు నాకు ఏ దోషము కనబడడం లేదని ఆయన వారితో 3 సార్లు అన్నట్టుగా మనకు పరిశుద్ధ గ్రంథంలో కనబడుతూ ఉంటుంది. పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయం 38వ వచనములో ఆయన ఆ కింది భాగం మనం గమనించినట్లయితే, ఈ మనిషిని యందు ఏ దోషము నాకు కనబడలేదు, ఇతని యందు నాకు ఏ దోషము కనబడలేదని వారితో అంటున్నాడు అని వారిని అప్పటికైనా శాంతపరచడానికి, మరి ఆయనకు కూడా అనేకమైనటువంటి తీర్పులు తీర్చి ఉంటాడు కాబట్టి యూదుల యొక్క ధర్మశాస్త్రాన్ని ప్రకారం ఒకవేళ ఇతన్ని కొరడా దెబ్బలు కొట్టిస్తే అప్పటికైనా వీరు శాంతంగా ఉంటారేమో అనేటువంటి ఉద్దేశంతో ధర్మశాస్త్రంలో ఒకటి తక్కువ 40 కొరడా దెబ్బలు కొట్టొచ్చు అని ఉంటుంది కాబట్టి యేసు ప్రభు వారిని ఆ విధంగా 39 కొరడా దెబ్బలు కొట్టించి ఆ వారి ముందు నిలవబెట్టినప్పుడు వారు అప్పటికి కూడా శాంతించలేదు. నిజానికి ఒకవేళ ఆయన ఏమైనా తప్పు చేసి ఉంటే ఆ 39 కొరడా దెబ్బలు సరిపోతాయి, అంత పెద్ద తప్పు ఏమీ చేసి ఉండలేదు. కానీ ఆయనను ఏ విధముగైనా వారు మరణశిక్ష విధించాలనేటువంటి గట్టి పట్టుదల కలిగి వారు ఆయనతో వాదిస్తూ ఉన్నారు. మరలా పిలాతు రెండవసారి కూడా 19వ అధ్యాయం 4వ వచనంలో కూడా ఆయన ఇతని యందు ఏ దోషము నాకు కనబడలేదని ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా 6వ వచనంలో కూడా ఈ మనిషిని యందు ఏ దోషము నాకు కనబడలేదని వారికి చెప్పినప్పుడు వారు ఇక పిలాతును బ్లాక్మెయిల్ చేయడం మొదలుపెట్టారు. ఏ విధంగా అంటే, ఇతను యూదులకు రాజు అని చెప్పుకుంటున్నాడు, యూదులకు తనకు తానే రాజు అని చెప్పుకునే ప్రతి వాడు కూడా కైసరకు వ్యతిరేకి, విరోధి కాబట్టి నీవు కూడా ఇతను సమర్థించిన ఎడల నీవు కూడా కైసరకు విరోధి అవుతావు సుమా అని ఆయన బెదిరించినప్పుడు, బ్లాక్మెయిల్ చేసినప్పుడు ఆయన తన అధికారం ఎక్కడ పోతుందో అని, తన యొక్క పవర్ ఎక్కడికి పోతుందో అని, తన ఉద్యోగం ఎక్కడికి పోతుందో అనేటువంటి ఉద్దేశంతో ఆయన అన్యాయపూర్వంగా యేసు ప్రభు వారిని సిలువ వేయడానికి అప్పగించినటువంటి విధానము మనం చూస్తూ ఉన్నాము. ఆయన మరియు చెప్పి ఉన్నాడు, ఇతను యూదులకు రాజు అని చెప్పి ఉన్నాడు కాబట్టి దాని ప్రకారమే శిక్ష విధిస్తున్నానని సిలువ పైన అదే రాయించి ఉన్నారు. కానీ రాసేటప్పుడు ఈయన నజరేతు రాజు INRI అని అక్కడ రాయడం జరుగుతుంది. జీసస్ నజరేతుకు రాజు అని రాసినప్పుడు యూదులు మరలా ఆయన ప్రశ్న అడుగుతారు, నువ్వెందుకు ఈ విధంగా రాసినావు అంటే, నేను ఏదో రాసింది రాసినలే అని మనకు పరిశుద్ధుడైన యోహాను రాసిన సువార్త 18వ అధ్యాయము 18వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఆయన ఈ మాటలు అన్నట్లు మనకు కనబడుతూ ఉన్నాయి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఏదైతే ఏంటి, ఆ పిలాతు కూడా ఆ న్యాయాధిపతిగా ఉండి న్యాయమును తీర్చాలని కూర్చున్నటువంటి వ్యక్తి అన్యాయముగా ఆయనను తీర్పు తీరుస్తున్నటువంటి విధానం, ఒక మనిషిని, నిర్దోషి అయినటువంటి మనిషిని దోషిగా తీర్పు తీరుస్తున్నటువంటి విధానము, కేవలము తన అధికారం ఎక్కడ పోతుందో, తన ఉద్యోగం ఎక్కడ పోతుందో అనేటువంటి ఆ ఉద్దేశంతో ఆ తీర్పును ఆయన వెల్లడి చేసి ఉన్నాడు. కానీ ఆయన యొక్క భార్య కూడా ఆ రాత్రి వేళ స్వప్నమందు ఎప్పుడైతే యేసు ప్రభు వారు అరెస్ట్ చేయబడ్డాడో, మీరు ఇంకొక విషయాన్ని గమనించాలి. యేసు ప్రభు వారిని అరెస్ట్ చేసింది రోమా ప్రభుత్వం కాదు, ఆయనను బంధించింది ఎవరనగా మతాధిపతులు అయినటువంటి ప్రధాన యాజకుని యొక్క సేవకులు అక్కడికి వచ్చి ఉన్నారు. పేతురు కూడా ప్రధాన యాజకుని యొక్క దాసుని యొక్క చెవి తెగ నరికినటువంటి విధానం మనం గమనిస్తున్నాం. యేసు ప్రభు వారిని బంధించింది యూదా మత పెద్దలు, యూదా మత అధికారులు. వారందరూ కూడా పట్టుకొని వచ్చి యేసు ప్రభు వారిని పిలాతు దగ్గరకు తీసుకొని వచ్చి అక్కడ అన్యాయపు తీర్పు తీర్చే విధంగా వారు కేకలు వేసి వారి యొక్క కేకలు గెలిపించుకున్నటువంటి విధానమును మనం చూస్తూ ఉన్నాము. ఏదైతేనేమో మొత్తంగా ఒక నీతిమంతుణ్ణి దోషిగా తీర్పు తీర్చి అక్కడ శిలువ శిక్షకు అప్పగించినటువంటి విధానం మనం గమనిస్తున్నాం. నేటి దినాలలో మనం గమనించినట్లయితే నాటి నుంచి నేటి వరకు ఈ విధంగానే జరుగుతూ ఉన్నది. ఆ దోషి ఏమో తప్పించుకుంటున్నాడు, నిర్దోషి ఏమో శిక్షకు లోనవుతూ ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనం ఈ లోకంలో ఉన్నటువంటి మనం అందరము కూడా అవునంటే అవును, కాదంటే కాదు అనేటువంటి ఒక స్టాండ్ నిజంగా నిలబడి ఉండాలి ఒక మాట మీద. మనం ఆయనకి అనిపించింది ఈయన యందు ఏ దోషం నాకు కనబడలేదని, మరి అదే తీర్పు ఆయన లాస్ట్ వరకు ఇవ్వాలి. ఆయన 3 సార్లు ఆ మాట చెప్పి ఉన్నాడు, కానీ మరి నాలుగోసారి కూడా ఆయన చెప్పాలి. కానీ ఆయన అధికారము పోతుందనేటువంటి భయము, ఉద్యోగం పోతుందనేటువంటి భయము. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఆ రీతిగా మనం ఉండకూడదు. ఏది ఏమైనా సత్యము పక్కనే మనం నిలబడాలి. ఆ పేతురు మరి పిలాతు మరియు యేసు ప్రభు యొక్క సంభాషణలో ఈ విషయం కూడా ఆయన అంటున్నాడు, నువ్వు యూదుల రాజువా అని ఆయన అడిగినప్పుడు నేను నీవన్నట్టే ఆయన చెప్తా ఉంటాడు. కానీ నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు, ఒకవేళ ఈ లోక సంబంధమైనదైతే నా యొక్క సేవకులు మీతో పోరాడెదరు అని చెప్తూ ఉన్నాడు. అని అంతేకాకుండా నేను సత్యమును గురించి చెప్పడానికి ఈ లోకమున కోసం ఆయన సత్యం అంటే ఏంటో అని ఆయన అడుగుతున్నాడు. ఒక న్యాయాధిపతి ఆయనకు సత్యం అంటే ఏంటో తెలియనటువంటి వ్యక్తి పిలాతు. ఆయన ఆ రీతిగా ఉండి యేసు ప్రభు వారిని ఒక నీతిమంతుడైనటువంటి వారిని సత్యమును అసత్యముగా మార్చి ఆయనను తీర్పు తీర్చి సిలువకు వేసినటువంటి విధానమును మనం జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ రీతిగా మనం ఉండకూడదు. అవునంటే అవును, కాదంటే కాదు అనేటువంటి విషయం ఏదైతే మనము చూసి ఉన్నామో, పిలాతు చూసి ఉన్నాడు యేసును నిర్దోషిగా, ఆయనకు పూర్తిగా తెలుసు నిర్దోషి అని, కానీ ఆయనను దోషిగా తీర్పు తీర్చినటువంటి విధానం మనం గమనిస్తున్నాం. ఆ రీతిగా ఉండకుండా మనందరము ఎప్పుడు కూడా సత్యము పక్కన నిలబడేటువంటి కృప దేవుడు మనందరికీ దేవుడు దయచేయనుగాక. అందరి తలలు వంచినట్లయితే చిన్న ప్రార్థన చేసుకొని మన వాక్య ధ్యానమును ముగిద్దాం. మా ప్రభువా, మా దేవా, మా యొక్క వాక్య ధ్యానం అంతటిలో మీ యొక్క కృపను మాకు తోడుగా ఉంచి నడిపించినటువంటి విధానమును బట్టి మీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభువా. నాడు పిలాతు అయితే యేసు ప్రభువారు నిర్దోషి అని తెలిసి 3 సార్లు చెప్పి ఉండి కూడా తన అధికారం ఎక్కడ పోతుందో, తన యొక్క ఉద్యోగం ఎక్కడ పోతుందో అనేటువంటి ఉద్దేశంతో అన్యాయపు తీర్పు తీర్చినటువంటి విధానము మేము చూస్తూ ఉన్నాం ప్రభువా. అతడు మనుషుల యొక్క మెప్పు కొరకు అతడు ప్రయత్నం చేసి ఉన్నాడు, కానీ దేవునికి వ్యతిరేకంగా నేను పనిచేస్తున్నాను అనేటువంటి విషయాన్ని మరిచిపోయి ఆనాడు ఆ విధంగా ప్రవర్తించి ఉన్నాడు ప్రభువా. మేము ఆ రీతిగా ఉండకుండా సత్యమునకు భయపడే వారముగా తండ్రి, నీతిమంతులకు భయపడే వారంగా ఉంటకు మీ యొక్క సహాయం దయచేయండి. నీతిపక్షంగా యథార్థంగా మేము జీవించినట్లు మీ యొక్క సహాయం చేత మమ్మల్ని నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.